నాలుగవ దశ వృద్ధుల కోసం బాత్రూమ్లను సురక్షితంగా మార్చడం గురించి. ముందుగా షవర్ సురక్షితత. షవర్ సమయంలో పడిపోవడానికి ప్రమాదం ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే షవర్లో సబ్బు లేదా ఇతర వస్తువులు ఉంచడం వల్ల ఆ ప్రాంతం చాలా జారుగా మారుతుంది. మీరు పడిపోతే పట్టుకోవడానికి దగ్గరలో ఏదైనా ఉండకపోవచ్చు. కాబట్టి ముందుగా అక్కడ ఒక చిన్న బెంచ్ పెట్టడం మంచిది. అలా చేస్తే వృద్ధులు కూర్చుని స్నానం చేయవచ్చు, వారికి స్థిరత్వం, సౌకర్యం ఇస్తుంది. రెండవది, వారు హ్యాండ్ హెల్డ్ షవర్ హెడ్లను ఉపయోగించమని సూచిస్తున్నారు. హ్యాండ్ హెల్డ్ షవర్ హెడ్తో మీరు దాన్ని ఏ దిశలోనైనా తిప్పి అవసరమైన చోట సులభంగా కడగవచ్చు. ఇది వాడటానికి సులభం, వృద్ధులకు సురక్షితం. బట్ ప్రధాన విషయం టాయిలెట్ సీట్ గురించి. అవును, ముఖ్యంగా వృద్ధులకి ఉమ్మడి నొప్పులు ఉంటాయి. దీనివల్ల వారు టాయిలెట్ సీట్ నుండి లేవడం చాలా కష్టంగా మారుతుంది. అందువల్ల వీరి కోసం టాయిలెట్ సీట్లు కొంచెం ఎత్తుగా ఉంటే వారికి కూర్చోవడం, లేవడం సులభంగా ఉంటుంది, జారిపోవడం నివారించవచ్చు. బట్ ముఖ్యంగా నేను చెప్పినట్టు టాయిలెట్ సీట్ పక్కన ఈ గ్రాబ్ హ్యాండిల్స్ పెట్టిస్తే వారు పట్టుకుని లేవడానికి ఇబ్బంది పడరు. డొట్ ముఖ్యంగా ఇది అదనంగా కీలకమైన సమాచారం. డొట్ మీ ఇంట్లో మీరు వాటర్ హీటర్లు ఉపయోగిస్తున్నట్లయితే ఈ పరికరాలు ఖచ్చితమైన ఉష్ణోగ్రత నియంత్రణ వ్యవస్థతో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మీరు ఉష్ణోగ్రత నియంత్రణను జాగ్రత్తగా సరిగ్గా సెట్ చేస్తే ఎవరైనా పొరపాటున వేడి నీటిని నేరుగా తాకకుండా ఇది సహాయపడుతుంది. తద్వారా కాలిన గాయాలు నివారించవచ్చు.